kcr కుర్చీని లాక్కునేందుకు ktr ప్రయత్నం చేశాడా? కేసిఆర్ పై కేటీఆర్ కుట్ర పన్నాడా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు సిఎస్ రావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Sir, hi sir.
Hello Krishna.
Sir, తండ్రిని కుర్చీని లాక్కునేందుకు ktr ప్రయత్నం చేశాడని, కేసిఆర్ పై కేటీఆర్ కుట్ర చేశారంటూ కూడా revanth reddy కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏంటి సార్ ఆయన వ్యాఖ్యల వెనక ఉద్దేశం ఏంటి అంటే?
సో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీ వేదిక మీద నుంచి చేశారు. అది సెటైరిక్ అనుకోండి, వ్యంగ్యాస్త్రంగా ఆయన చేసినవి అనుకోండి, ఏదైతేనేమి తండ్రి కుర్చీని లాగటానికి ktr ప్రయత్నం చేశాడు అనేది revanth reddy చెప్పినటువంటి వ్యాఖ్యాన్ని ఇచ్చినటువంటి ఒక వ్యాఖ్య, ఒక వ్యంగ్యాస్త్రం అని చెప్పి అనుకోవచ్చు. అంటే ఇరుపక్షాలు నీటి అంశం మీద కానీ, ఆర్థికపరమైన అంశాల మీద కానీ, విద్యుత్ మీద కానీ చర్చ జరుగుతున్నప్పుడు సమయంలో తండ్రిని కుర్చీలో నుంచి దించేసే ప్రయత్నం చేశారని చెప్పి సెటైర్ వేశారు. కారణం ఏంటంటే పీసీసీ అధ్యక్ష పదవిని నువ్వు కొనుక్కున్నావు అని చెప్పి అనేక సందర్భాల్లో revanth reddy మీద వాళ్ళు సెటైర్లు వేశారు. చీమలు పెట్టుకున్న పుట్టలో పాములు దూరినట్టు నువ్వు దూరావు అని చెప్పేసి చాలా సందర్భాల్లో ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ మాట్లాడారు. మాట్లాడినటువంటి క్రమంలో revanth reddy చేసిన సెటైర్ ఏంటంటే, తండ్రిని ఎప్పుడెప్పుడు కుర్చీని దింపేద్దామని చెప్పి ప్రయత్నం చేసినటువంటి కుమారుడు నువ్వు అని చెప్పి సెటైర్ వేశాడు. సెటైర్ వేసి మొత్తం వివరాలు గుట్టు ఇప్పమంటావా అని చెప్పేసి ఒక వార్నింగ్ లాగా పరోక్షంగా ఇవ్వడం జరిగింది. సో నిజంగా దీంట్లో వాస్తవం ఉందా, revanth reddy అలాంటి వ్యంగ్యాస్త్రం విసిరాడు అని అంటే వాస్తవం అసలు ఏమీ లేకపోతే ఇలాంటి వ్యాఖ్య, ఇలాంటి సెటైర్ వేస్తాడా అని అనుకుంటే కనుక జరిగినటువంటి పరిణామాలు, kcr ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి కొన్ని పరిణామాలను కనుక మనం అవలోకనం చేసుకుంటే revanth reddy వేసినటువంటి సెటైరు నిజమేనేమో అనిపిస్తుంది. ఎందుకనంటే ఆల్రెడీ ఏక్నాథ్ షిండే రాబోతున్నాడు, మీ ప్రభుత్వం పడిపోబోతుందని చెప్పి బీజేపీ వాళ్ళు ఆ సందర్భం మునుగోడు ఉప ఎన్నిక సందర్భంగా అనేక సందర్భాల్లో కామెంట్ చేశారు. అలాగే గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల సందర్భంగా కూడా ఇలాంటి కామెంట్సే చేశారు. త్వరలో ప్రభుత్వం పడిపోబోతుంది అని చెప్పి, ప్రభుత్వాన్ని పడగొడతామని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా చెప్పారు. ప్రభుత్వం పడబోతుంది అని చెప్పి ఆయన కూడా చెప్పారు. సో ఏక్నాథ్ షిండే వస్తున్నాడని చెప్పి కూడా చాలా సందర్భాల్లో అన్నారు. ఆ తర్వాత ఈ ఫామ్ హౌస్ కేసు వచ్చింది. ఫామ్ హౌస్కి సంబంధించిన కొంతమంది ఎమ్మెల్యేలను పట్టుకోవడం, ఎమ్మెల్యేలు వాళ్ళు ఏదో బీజేపీ వాళ్ళు డబ్బులు ఇవ్వకపోతే తీసుకున్నారని చెప్పి పట్టుకొని కేసులు పెట్టడం, ఇవన్నీ జరిగినాయి. సో ఆ సందర్భంగా బీజేపీ వాళ్ళ ఆపరేషను ఢిల్లీ నుంచి కవితతోటి ktr తోటి కూడా చేశారు అనేది అప్పట్లో వచ్చింది. అంటే ప్రభుత్వాన్ని పడగొట్టి మీ అంటే ఎవరో ఒకరు kcr బదులు ఎవరో ఒకరిని పెట్టాలి అని చెప్పేసి. సో ఆ సందర్భంగా కవిత కూడా కొన్ని సందర్భంలో నాకు కూడా ఫోన్ చేసి మాట్లాడారు అని ఒక వ్యాఖ్య కూడా చేయడం జరిగింది. సో అంటే ఫామ్ హౌస్లో దొరికినటువంటి ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో ఇది బీజేపీకి అమ్ముడు పోతున్నారు అనేటువంటి క్రమంలో వాళ్ళని ట్రాప్ చేశారు. ట్రాప్ చేసి ఒక స్వామీజీ అని కొంతమందిని లోపల కూడా పెట్టారు. ఎవరు? kcr లోపల పెట్టి ప్రభుత్వాన్ని పడగొట్టడానికి కుట్ర పడింది కేంద్ర ప్రభుత్వం, బీజేపీ. సో ఈ విధంగా అని చెప్పేసి ఆ వీడియోస్, ఆడియోలు అవన్నీ బయట పెట్టి ప్రెస్ మీట్ కూడా పెట్టాడు ఆయన. ప్రెస్ మీట్ కూడా పెట్టి రాష్ట్రంలో ఉండేటువంటి రాష్ట్ర పార్టీలకి, అలాగే దేశంలో ఉండేటువంటి ఆయా రాష్ట్రాల్లో ఉండేటువంటి ప్రాంతీయ పార్టీలకి, జాతీయ పార్టీలకి, సుప్రీంకోర్టు జడ్జికి, అలాగే ఆయా రాష్ట్రాల్లో ఉండేటువంటి హైకోర్టు జడ్జిలకి అందరికీ నేను పంపిస్తున్నాను. ఇంకా నేను మీ అంత చూస్తాను, నేను ఢిల్లీ వస్తాను, ఢిల్లీ వచ్చి మీ ప్రభుత్వాన్ని బద్నాం చేసి కిందకు దించేస్తానని చెప్పి ఆ రోజు సవాల్ చేశాడు kcr. అంటే ఇదంతా కూడా ప్రభుత్వాన్ని పడగొట్టబోతుంది బీజేపీ అనేటువంటి సంకేతాలతోటే ఆ విధంగా అన్నాడు ఆయన. ఎందుకంటే ఆల్రెడీ ఫామ్ హౌస్లో ట్రాప్ చేసి పట్టుకున్నారు వాళ్ళని, స్వామీజీలను, బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళని. సో ఆ సందర్భంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అంటే ప్రభుత్వాన్ని పడగొట్టడానికి ఖచ్చితంగా ఏదో ఒక ప్రయత్నం అయితే జరిగింది అనే దానికి సంకేతాలుగా ఇవన్నీ కనిపిస్తున్నాయి.
ఓకే.
అయితే కుర్చీని దించేసి ఎప్పుడెప్పుడు ఎక్కుదామా అని చెప్పి ktr ప్రయత్నం చేస్తున్నారు అనేది చెప్పి అనడానికి కారణం ఏంటంటే, revanth reddy ఎన్నికల సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఒక కామెంట్ చేశారు. kcr నా దగ్గరికి వచ్చి నేను నా కుమారుడిని ముఖ్యమంత్రిని చేయాలనుకుంటున్నాను, మీరు నాకు సహకారం అందించాలని చెప్పేసి అడిగారు అని చెప్పి ఒక కామెంట్ చేయడం జరిగింది నరేంద్ర మోడీ.
అవును.
ఆ తర్వాత నిజమేనని చెప్పి కూడా kcr ఒప్పుకున్నారు, ఎన్నికల ప్రచారంలోనే ఒప్పుకున్నారు. అంటే ktr యొక్క ఒత్తిడి చాలా ఉంది అనేది ప్రగతి భవన్లో అప్పట్లో ఉన్నటువంటి ప్రగతి భవన్ వర్గాల్లో చర్చ జరిగేది. ktr ప్రతి బర్త్డేకి కూడా, ktr బర్త్డే వచ్చిన ప్రతిసారి కూడా కాబోయే సీఎం, కాబోయే సీఎం, పట్టాభిషేకం రేపే, ఇలాంటి టైటిల్స్ తోటి సోషల్ మీడియా వేదికగా పేపర్లో కూడా హెడ్డింగ్స్, తర్వాత టీవీ ఛానల్స్లో న్యూస్ వచ్చినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. ప్లస్ revanth reddy లాంటి వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇంట్లోనే చాలా ప్రెజర్స్ ఉన్నాయి, ఈయన్ని ఎలా గద్దె దించాలి, ఈయన్ని అసలు మొత్తం అధికారం నుంచి దించేసేసి తాను ఎక్కాలనేటువంటి ప్రయత్నం జరుగుతుంది ktr అనేది చాలా కాలం నుంచి వినిపిస్తున్నటువంటి చర్చ. సో అందుకే బహుశా నేను అనుకుంటాం revanth reddy అలాంటి కామెంట్ చేశారా. ఇప్పుడు ఇంటర్నల్గా ఫ్యామిలీలో ఉండేటువంటి డిస్ప్యూట్స్ అనేవి చాలా ఉన్నాయి అనేది అప్పట్లో ఉన్నటువంటి ప్రగతి భవన్ వర్గాల్లో చాలా సీరియస్గా వినిపించేవి. సో ఆ డిస్ప్యూట్స్ కారణంగానే రేవంత్ రెడ్డికి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చేది. ప్రగతి భవన్లో ఉన్నటువంటి డిస్ప్యూటే రేవంత్ రెడ్డికి ఒక సానుకూలమైనటువంటి పరిస్థితి, అందుకే ఆయనకి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చేసేది. సో రీసెంట్గా అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఫామ్ హౌస్ని బేస్ చేసుకుని ఏదో జరిగింది, దాని పర్యవసానం ఈయన కింద పడ్డాడు, కింద పడిన తర్వాత తుంటికాలు దెబ్బతింది, ఎయిర్ ఫ్రాక్చర్ అయింది, అందుకే యశోదాకి వెళ్ళాడని చెప్పి అప్పుడు కూడా నడిచింది. సో అప్పుడు హరీష్ రావుకి అలాగే కేటీఆర్కి మధ్య నువ్వు కారణం ఓడిపోవడానికి నువ్వు కారణం అని చెప్పి ఏదో వాళ్ళు అనుకున్నారు. ఆ సందర్భంగా మధ్యలోకి వచ్చేవారు ఆయన ఏదో సర్ది చెప్పకపోతే జరిగిందని కూడా టాక్ నడిచింది. అలాంటి టాక్ దాని నిజమెంతో ఉత్తదంతో తెలియదు కానీ, బట్ ఇప్పుడు అసెంబ్లీలో కూడా దాని సెటైర్ వేశారు. దాని సెటైర్ ఇప్పుడు బావబామర్దుల మధ్య ఏం జరిగిందో చెప్పమంటావు అని చెప్పేసి ఒక సెటైర్ వేయడం జరిగింది. ఎవరు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి హోదాలో.
ఇవాళ గురువారం రోజు జరిగినటువంటి అసెంబ్లీలో కూడా ఆయన సెటైర్ వేయటం జరిగింది. బుధవారం రోజు కూడా జరిగింది. అంటే ఇలాంటి సెటైర్లు వ్యంగ్యాస్త్రాలు వేసుకుంటున్నటువంటి క్రమంలో రేవంత్ రెడ్డి ఉపయోగించినటువంటి వ్యాఖ్య ఏంటంటే, తండ్రి కుర్చీని దించేయడానికి ప్రయత్నించినటువంటి కొడుకు అనేది చరిత్రలో నిలిచిపోతుంది, ఆ గుట్టు విప్పమంటావా అని చెప్పి ఆయన సెటైర్ వేసినటువంటి సందర్భం. దాని వెనక ఇంత కథ ఉంది. అంటే రేవంత్ రెడ్డి అన్న దాంట్లో పూర్తిగా మనం కొట్టేయలేని పరిస్థితి. సో పైగా ktr కాబోయేటువంటి ముఖ్యమంత్రి అని చెప్పి అప్పట్లో ఉన్నటువంటి మంత్రులే, kcr క్యాబినెట్లో ఉన్న మంత్రులు అనేక సందర్భాల్లో చెప్పారు. శ్రీనివాస్ యాదవ్ కానీ శ్రీనివాస్ గౌడ్ కానీ వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు కాబోయేటువంటి ముఖ్యమంత్రి ktr, కాబోయేటువంటి ముఖ్యమంత్రి kcr, ఇదిగో ముహూర్తం అదిగో ముహూర్తం, ఈ దసరా తర్వాత ఆయనే, ఈ ఉగాది తర్వాత ఆయనే, ఇలాంటివన్నీ చెప్పుకుంటూ వచ్చారు. అంటే ముఖ్యమంత్రి కావడానికి kcr ఉండగానే ముఖ్యమంత్రి కావడానికి ఏదో ప్రయత్నాలు జరిగాయి అనేది ఇవన్నీ అంశాలను మనం అవలోకనం చేసుకుంటే అర్థమవుతుంది కదా.
అంటే ఆల్రెడీ kcr గారే నరేంద్ర మోదీతో స్పష్టంగా మాట్లాడారని, నా కొడుకుని ముఖ్యమంత్రి చేయాలని నేను ప్రయత్నం చేస్తున్నాను, దానికి మీరు సహాయ సహకారాలు అందించాలంటూ కూడా ఆయన కోరినట్లుగా సాక్షాత్తు ప్రధాని గారే సభలో చెప్పిన నేపథ్యంలో అంటే ktr గారు ఇటువంటి కుట్ర చేసే అవకాశం ఉందా?
మరి ఆ కుట్ర లేకపోతే ఆ ఫ్యామిలీలో ఉన్నటువంటి ఒప్పందాలా, లేకపోతే ఫ్యామిలీలో చర్చించుకుంటున్న అంశాలా, లేదంటే ప్రగతి భవన్ కేంద్రంగా కాకుండా telangana భవన్లో జరిగినటువంటి చర్చ, అది మనకు తెలియదు. కానీ వచ్చినటువంటి న్యూస్ ఏంటి, తండ్రిని కుర్చీ దింపి కొడుకు కుర్చీ ఎక్కాలనుకున్నాడు అనేది రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యంగ్యాస్త్రం, అంతే కదా.
గతంలో కూడా ఒక వార్త వచ్చింది, కవితకి అలాగే ktr కంటే కూడా ఆయన సంతోష్ రావు గారికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు అంటూ కూడా గతంలో ఒక వార్త వచ్చింది.
అవును,
ఆ నేపథ్యంలో భయపడే ఇటువంటి ప్రయత్నం చేసి ఉండొచ్చా అంటే ఏం చెప్తారు?
అదే ఆ ఇంట్లో ఇంటి గుట్టు ఏంటనేది మనకు తెలీదు. జస్ట్ కాకపోతే స్పెక్యులేషన్స్ అనేకం వస్తున్నాయి, ఇప్పుడు కాదు చాలా కాలం నుంచి వస్తున్నాయి స్పెక్యులేషన్స్. ప్లస్ ముఖ్యమంత్రి కనుక ఒకవేళ చేయకపోతే ఇంట్లోనే గొడవ అయ్యేటువంటి పరిస్థితి ఉంది అనేది అప్పట్లో ప్రగతి భవన్ వర్గాల్లో నడిచినటువంటి ఒక సీరియస్ చర్చ. సో ఆ క్రమంలోనే ఆయన కాబోయేటువంటి ముఖ్యమంత్రి దాని ముహూర్తాలు కూడా పెట్టేశారు. అంటే దాని అర్థం సీరియస్గా ముఖ్యమంత్రి మార్పు అనేది జరిగి ఉంటుంది అనేది మనం ఎవరైనా అనుకుంటారు కదా. లేదంటే రేవంత్ రెడ్డికి అసలు ఇన్ఫర్మేషనే ఉందేమో, అందుకే ఆయన వ్యంగ్యాస్త్రాన్ని విసిరాడేమో అని మనం చెప్పలేం కదా. అంటే ఇన్ఫర్మేషన్ లేకుండా రేవంత్ రెడ్డి అయితే అటువంటి వ్యంగ్యాస్త్రం అయితే విసిరాడు కదా. అంటే మొత్తం మీద కుర్చీ ఎక్కాలి, సీఎం కుర్చీ అనేది కేటీఆర్కి ఉంది అనేది చాలా కాలంగా టీఆర్ఎస్ వర్గాల్లో brs వర్గాల్లో నడుస్తున్నటువంటి ఒక చర్చ. సో దానికి సంబంధించి kcr జాతీయ రాజకీయాల్లోకి ప్రవేశం చేయడానికి ప్రయత్నాలు చేశారు. brs పార్టీ పెట్టింది అందుకు, జాతీయ రాజకీయాల్లోకి వెళ్ళిపోయి రాష్ట్ర రాజకీయాలను కేటీఆర్కి అప్పచెప్పడానికి అనేది అప్పట్లో వినిపించింది. సో నేను దేశకీ నేత అని చెప్పి వాల్ పోస్టర్లు వేసుకొని హిమాచల్ ప్రదేశ్ నుంచి పంజాబ్, హర్యానా ఇదంతా తిరిగాడు kcr. అక్కడ చనిపోయినటువంటి ఆత్మహత్య చేసుకున్నటువంటి రైతు కుటుంబాలకి కలిసి అక్కడ ఆర్థిక సహాయం కూడా చేసి వచ్చారు. మహారాష్ట్రకి వెళ్ళి మహారాష్ట్రలో హోర్డింగ్స్ని ఏర్పాటు చేసుకుని దేశకీ నేత అని చెప్పేసి అక్కడ కూడా ఎక్కువ ఎలక్షన్స్లో పోటీ చేసి డిపాజిట్లు కూడా కోల్పోయారు.
సో రాబోయేటువంటి రోజుల్లో మహారాష్ట్రలో మేమే అధికారంలోకి వస్తామని చెప్పి ఆయన దేశ్కీ నేత హోదాలో దేశ్కీ నేత అని హోర్డింగ్స్ పెట్టుకుని ఆయన వెళ్ళారు. సో ఇవన్నీ ఎందుకంటే జాతీయ స్థాయిలో మనం వెళ్ళిపోతే ఇక్కడ రాష్ట్ర స్థాయిలో ktr కి ఇస్తే పోతుందని చెప్పి ఉద్దేశంతో ఆయన ఏదో ప్రయత్నాలు చేశారు. ఈ ప్రెషర్ తట్టుకోలేక అనేది వన్ కేసు ఆయనే మళ్ళీ ముఖ్యమంత్రి అయితే కనుక ఆయన్ని దించేయాలనే ప్రయత్నం కూడా చేశారనేది ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యంగ్యాస్త్రాలు. సో కాబట్టి దీని వెనక ఇంత ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏదో ఉండి ఉంటుంది, జరిగి ఉంటుంది, జరగకుండా ఇలాంటివి రావు కదా. సో కాబట్టి రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యంగ్యాస్త్రాలను పూర్తిగా మనం కొట్టిపారేయలేము. సో తండ్రిని కుర్చీ నుంచి దించాలి అనేది అనుకున్నటువంటి కొడుకుగా రేవంత్ రెడ్డి ktr ను చూస్తూ ఉన్నాడు.
Okay
so దాంట్లో మనం పూర్తిగా కాదనలేం, అలా అని చెప్పి అవునని చెప్పి మనం ఆమోద ముద్ర కూడా వేయలేం.
okay okay sir, thank you sir.
Thank you.